ఇప్పుడు యెఫ్తా పేరు ఎక్కడుంది? విశ్వాసుల వీరుల పేరులో. వారు ఎక్కడ చోట్లేదన్నారు? చెప్పాలి. ఎక్కడ చోట్లేదన్నారు? నీకు ఎక్కడ స్వాస్థ్యం లేదన్నారు? ఎక్కడ హక్కు లేదన్నారు? ఎక్కడ ఉండకూడదన్నారు? ఆలోచించండి. దేవుని వాక్యం మనకి బ్రతికిస్తుందండి. దేవుని వాక్యం మనకి నెమ్మదిస్తుందండి. దేవుని వాక్యం మనకి ధైర్యపరుస్తుందండి. అనేకమైన సమయాల్లో, సందర్భాల్లో నువ్వు అనుకుంటావు, వారు నిన్ను చూసి నా పక్కన కూర్చోడానికి కూడా వీళ్ళకి అర్హత లేదన్నచ్చేమో, నిన్ను చూసి నా పక్కన నిలబడే శ్వాస మీరుల దగ్గర లేదా హక్కు లేదనుకుంటున్నా అంటున్నారేమో. వాళ్ళ బ్రతుకు ఎక్కడ, నా బ్రతుకు ఎక్కడ అంటున్నారేమో. కానీ మన విషయంలో ఏంటంట, యెఫ్తాని అలాగ అవమానపరిచారు. అక్కడ నుండి పారిపోయాడంటే ఎంత వేదన పెట్టుంటారు కదా. అటువంటి యెఫ్తా పేరు ఎక్కడ పెట్టాడు దేవుడు? విశ్వాస వీరుల పేర్లు పెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన దేవుని ప్రేమ అట్టుగా ఉంటుంది. నువ్వు దేవుని వాక్యాన్ని నమ్మి ఆ వాక్యాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకుంటే ఎవరు కాదన్నా, ఎవరు వద్దన్నా, ఎవరు అవునన్నా కాదన్నా దేవుని ప్రణాళిక గొప్పగా ఉంటది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి వాక్యం మనం చదువుతుంటే యెఫ్తా అని అక్కడ పేరుంది, కానీ ఎక్కడ పేరు? వాళ్ళు వారు అన్నదమ్ములు వారు గింటేశారు, వారి పేర్లు ఎందుకు లేవు అక్కడ? యెఫ్తా పేరు ఎవరితో చేర్చబడింది? గొప్ప ప్రవక్తల సమూయేలుతో, దావీదుతో, ఏంటి అంత గొప్ప వీరులతో కూడా యెఫ్తా పేరు పెట్టేశాడండి దేవుడు. ఎక్కడ శ్వాసం పెట్టేశాడు ప్రియులారా? ఆ యెఫ్తా విశ్వాస వీరులందరి జాబితాలోకి వచ్చిందంటే అబ్రహాము మొదలుకొని, ఏంటి అబ్రహాము నుండి మొదలుకొని వీళ్ళందరి పేర్లు యెఫ్తా పేరు కూడా వచ్చేసిందంటే చిన్న అధ్యాయం అది, 11వ అధ్యాయము. ఒక అన్య స్త్రీకి పుట్టినవాడు, ఒక వేశ్య కుమారుడని రాయబడిన ఆ వ్యక్తి జీవితంలో మనం చూస్తుంటే ప్రియుడా, విశ్వాస వీరులో గొప్ప గొప్ప ప్రవక్తల పేర్ల పక్కన యెఫ్తా పేరు వచ్చేసింది ప్రియుడా. మనం ఎక్కడున్నాం, ఏ పరిస్థితిలో, ఏ స్థితిలో ఉంటున్నాం? మనకి బాధలు రాగానే, సమస్యలు రాగానే, కష్టాలు రాగానే ఏంటి మన మీదకి ఎవరో నిందలు వేస్తుంటే, ఎవరో మాట్లాడుతుంటే మనం వెంటనే విశ్వాసం నుంచి కోల్పోయి మనము ఎందుకు వచ్చింది ఇలా బ్రతుకుతున్నా, నా బ్రతుకేంటి ఎలాగుందని మనం అవిశ్వాసంలో పడిపోతాం. కానీ ఎటువంటి పరిస్థితి అయినా నువ్వు విశ్వాసంలో ముందుకు కొనసాగితే నీ పేరు ఎక్కడ ఉందో తెలుసా? జీవ గ్రంథంలో రాయబడి ఉంటది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, సహకారుల పేర్లు జీవ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఇక్కడ యెఫ్తా తన అన్నదమ్ములకి అన్యుడిగా అనిపించాడు, కానీ దేవుడికి అనిపించలేదండి. తన అన్నదమ్ములు అతను గెంటి వేశారు, కానీ దేవుడు గెంటి వేయలేదండి. తన అన్నదమ్ములు చిన్నపుచ్చారు, కానీ దేవుడు గొప్పగా విశ్వాస వీరులో పేర్లు పెట్టేశాడండి.
ఏంటి అంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ప్రియుడా, ఈ రోజు దేవుని వాక్యం మనం బ్రతికించేది. ఒకవేళ మనకి ఏ విషయంలోనూ బాధ, ఏంటి అలజడి, అవమానము, నిందలు, కష్టాలు ఉన్నాయి, చాలా సమస్యతో కూడుకొని ఉన్నావు, కానీ భయపడ మాకు ప్రియబిడ. ఎవరు త్రోసి వేసినా మన దేవుడు త్రోసి వేసేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. యెఫ్తా విషయంలో మనం గమనిస్తున్నాం. తరువాతగా మనం చూస్తుంటే ఈ యెఫ్తాని గెంటి వేస్తారు, వెళ్ళిపోయాడు. టోబు అనే దేశంలో ఉన్నాడు. ఆ దేశంలో కొంత అల్లరి వాళ్ళతో కూడుకొని వాళ్ళతో సాహసం చేస్తూ జీవిస్తున్నాడు. అప్పటి వరకు చాలా భయంకరమైన పరిస్థితి. కానీ అమ్మోనీయులు ఈ ఇశ్రాయేలు దేశం మీదకి యుద్ధంలోకి వచ్చి వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకున్న సమయంలో ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, మనలో పరాక్రమ గలవాడు బలాఢ్యుడు ఎవరు అనంటే ఈ యెఫ్తాయే. చూడండి దేవుని కృప, దేవుని సహాయం ఎలా ఉంటుందో. అంటే యెఫ్తాని గెంటి వేసిన వాళ్ళకి మళ్ళీ ఎవరైతే గెంటి వేస్తారో వాళ్ళే వచ్చి మళ్ళీ యెఫ్తాని ఏమంటున్నారు, నువ్వు రావయ్యా యెఫ్తా, యెఫ్తా నువ్వు వచ్చి యుద్ధము చేయి వాళ్ళతో, అమ్మోనీయులతో, వాళ్ళతో యుద్ధం చేస్తే ఇదిగో మన దేశం మనకు వస్తుంది, రా యుద్ధం చేయి అని యెఫ్తాని వచ్చి పిలుస్తున్నారు. ఏంటి, నిషేధించిన రాయి తలకు మూలరాయి అవుతుందండి. నువ్వేం భయపడక్కర్లా. ఏంటి నా స్థితి ఎలా తక్కువగా ఉంది, చాలా కొంచెంగా ఉంది, ఏంటి నీ పరిస్థితి మొదట కొంచెంగా ఉన్నా మహాభివృద్ధి అవుతుందండి తుదికి. ఆమేన్. ఎందుకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితిని బట్టి కుంగిపోతావు? యెఫ్తా ఆ టైంలో ఎందుకు వచ్చిన బ్రతుకని తను ఫుల్ స్టాప్ చేసుకున్నాడా? ఏంటి, ఎవరైతే గంటేశారో, ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే సిగ్గుపరిచారో, ఏ స్థలం నుండి పారిపోయాడో ఏడుస్తూ అవమానంతో తల వంచుకొని పారిపోయాడో యెఫ్తా, అదే స్థలమునకు మరల ఘనంగా తీసుకొస్తున్నాడండి దేవుడు. ప్రియుడా, ఏ పరిస్థితులు ఎటువంటి వారు అవమానపరిచారు, వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు తప్ప మాకు దిక్కులేరు, నువ్వే కావాలి, ఇంకా నువ్వు రావాలి పిలుస్తున్నారు. పిలుస్తున్న సమయంలో యెఫ్తా అంటున్నాడు, అప్పుడు ఏమిలా తిట్టారు, అవమానపరిచారు, మీ టార్చర్ తట్టుకోలేక మీ నుండి నేను పారిపోయాను, ఇప్పుడు మరలా వచ్చారు. అసలు దేని విషయంలో వచ్చారు మీరు ఇలాగా? ఒకవేళ సరే మీరు వాళ్ళతో యుద్ధం చేయమంటున్నారు, యుద్ధం చేస్తే నాకేమిటి, ఇప్పుడు ఏం చేస్తారు, మరి మీకు నేను పెద్దగా ఉండగలుగుతానా అని అడుగుతూ ఉంటాడు.
అనిరి. ఏంటి ముందు వెళ్ళినప్పుడైతే గిలాదు పెద్దలు టోబు దేశంలో యెఫ్తాను రప్పించుటకు పోయి, నువ్వు వచ్చి మాకు అధిపతిగా ఉండము. ఏంటి ఇక్కడికి వచ్చి పెద్దలు ఏమంటున్నారు? నువ్వు వచ్చి మాకు అధిపతిగా ఉండు, అధికారం చెలాయించు, పెత్తనం చెలాయించు. ఎవరినైతే గెంటేస్తారో నీకు మాకు సంబంధం లేదా అని గెంటేసిన వాడి దగ్గరికి వెళ్ళి ఏమంటున్నారు? నువ్వు వచ్చి మాకు ఎలా ఉండాలి? అధిపతిగా ఉండు. ఎవరో గెంటేస్తున్నారు, ఎవరో చిన్న చూపు చూస్తున్నారు, ఎవరో తక్కువ చేస్తున్నారు, ఎవరో నన్ను పక్కన ఉండనివ్వట్లేదు అనుకో మాకు. ఏంటో తెలుసా, ఎవరైతే గెంటేస్తారో వాళ్ళు వచ్చి అంటున్నారు, నువ్వు మాకు పెద్దగా ఉండు, మాకు అధికారిగా ఉండు అంటే ఇక్కడ అంటున్నాడు, సరే అమ్మోనీయులు ఇలాగా వెళ్తాను, యుద్ధం చేస్తాను, మనకి జయమిస్తాడు దేవుడు, విజయం ఇచ్చాక మరి ఏంటి నన్ను మీకు ఎలా ఉంచుకుంటారు? అధిపతిగా ఉంచుకుంటారా అంటే, సరే నువ్వు చెప్పున్నట్టు మేము చేస్తాం. ఏం చేస్తారంట? నువ్వు చెప్పినట్టు మేము చేస్తామయ్యా, నువ్వేది చెప్పదు అది తింటాం, శిరస వహిస్తాం. నువ్వు అది చెయ్యి, ఆ పని చేయంటే ఆ పని చేస్తాం, పలానా దిక్కకి వెళ్ళంటే వెళ్తాం. ఏంటి దేవుడు ఎంత అధికారం ఇచ్చాడు ఇప్పుడు యెఫ్తాకి? ఎక్కడికి వెళ్ళాలో ఏం చెప్తావు నువ్వు, నువ్వు చెప్పినట్టు మేము చేస్తాము.